ఈరోజు సిద్దిపేట పట్టణానికి ఒక కొత్త శోభ వచ్చినంత గొప్పగా ఈ శోభాయాత్ర జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి స్వాములందరికీ పేరు పేరున నమస్కారం. మరి ఆ శ్రీరాముల వారి దయ వల్ల, హనుమంతుని యొక్క దయ వల్ల ఇంకా మీ అందరికీ మంచి ఆయుర ఆరోగ్యాలు, మన సిద్దిపేట ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఆ ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ ఈ శోభాయాత్రలో మరి ఇంత గొప్పగా చేస్తున్నందుకు శుభాకాంక్షలు, అభినందనలు. అందరికీ నమస్కారం. ఈరోజు సిద్దిపేట పట్టణానికి ఒక కొత్త శోభ వచ్చినంత గొప్పగా ఈ శోభాయాత్ర జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి స్వాములందరికీ పేరు పేరున నమస్కారం. మరి ఆ శ్రీరాముల వారి దయ వల్ల, హనుమంతుని యొక్క దయ వల్ల ఇంకా మీ అందరికీ మంచి ఆయుర ఆరోగ్యాలు, మన సిద్దిపేట ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఆ ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ ఈ శోభాయాత్రలో మరి ఇంత గొప్పగా చేస్తున్నందుకు శుభాకాంక్షలు, అభినందనలు. అందరికీ నమస్కారం.